మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఫంక్షన్ స్టార్ట్ అవటంతో అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. కపుల్స్ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత రిటైర్ అయ్యే మిలిటరీ అయిన మైక్ తీసుకుని ఇప్పుడు నెక్స్ట్ పర్ఫార్మెన్స్ చేయటానికి ఇక్కడికి వస్తున్న వారు మరి ఎవరో కాదు, అమరేంద్ర అండ్ మిసెస్ అమరేంద్ర, రండి రండి స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ చేయండి అని పిలుస్తూ ఉంటాడు. సార్ నాకు డ్యాన్స్ రాదు సార్ అని అమర్ అంటాడు. ఏంటి అమరేంద్ర అలా మాట్లాడుతున్నావు, కమాన్ అమ్మాయిని తీసుకొని వచ్చి డ్యాన్స్ చేయి అని ఆయన మైకుతో చెప్తూ ఉండేసరికి ఇక అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. వెళ్ళండమ్మా వెళ్ళండి అని నిర్మలమ్మ చెప్తూ ఉంటే ఈ ముసలోళ్ళు ఎప్పుడూ వీళ్ళిద్దరినీ కలపడానికే చూస్తూ ఉంటారు, కర్మ కర్మ అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అమర్ వెళ్లకుండా అలాగే కూర్చొని ఉంటారు. అప్పుడు బాగి, ఏంటండి ఆయన మీ సీనియర్ అన్నారు, ఇన్ని రోజుల నుంచి తెలుసు కదా, మరి మీకు ఏం తెలుసో ఏం రాదో ఆయనకి అస్సలు తెలీదా? మీకు పుషప్స్ వెయిట్ లిఫ్టింగ్లు అంటే చాలా బాగా వచ్చు, కానీ డ్యాన్స్ రాదన్న సంగతి ఇన్ని రోజులైనా ఆయనకి ఎందుకు తెలీదు అని బాగి అనడంతో అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయ్యో నేనేమి మాట్లాడను లేండి అని మళ్ళీ బాగి మెల్లగా చెప్తూ ఉంటుంది. ఈ లోపలే అక్కడ ఉన్న గెస్టులందరూ కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. సార్ వెళ్ళండి సార్ అని రాథోడ్ కూడా చెప్పడంతో అమర్ లేచి నిలబడటంతో ఇక బాగి కూడా అమర్ వేలంకాలే వెళ్ళి స్టేజ్ పై నిలబడి ఉంటారు. అప్పుడే అరు ఆ ఫంక్షన్కి వచ్చేస్తుంది. గుప్తా గారి నుంచి తప్పించుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇంత లేట్ అయిపోయింది అని, ఏంటి మీరు ఇలాగే నన్ను చూస్తూ ఉన్నారు, నన్ను కూడా చెక్ చేయండి, నేను లోపలికి వెళ్ళాలి అని అక్కడ సెక్యూరిటీ గార్డ్ మిగతా అందరినీ చెక్ చేస్తుంటే అడుగుతూ ఉంటుంది. ఏంటండి నన్ను చెక్ చేయకుండా మిగతా వాళ్ళందరినీ చెక్ చేసి పంపించేస్తున్నారు, నేను మీకు కనిపించట్లేదా అని అడుగుతూ ఉంటుంది. మళ్ళీ కాసేపటికి గుర్తు రావటంతో, ఓ నేను మీకు కనిపించను కదా, నేనే మర్చిపోయాను, చా ఇంతసేపు నేను టైం వేస్ట్ చేశాను, వెంటనే లోపలికి వెళ్ళాలి అని అనుకుంటూ అరు లోపలికి వస్తుంది. సరిగ్గా అప్పుడే మ్యూజిక్ స్టార్ట్ అవటంతో గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది అన్న సాంగ్కి బాగి అమర్ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అయ్యో గుప్తా గారు ఎంత చెప్పినా వినకుండా ఇక్కడికి వచ్చినందుకు నాకు బాగానే అయ్యింది, వీళ్ళిద్దరు డ్యాన్సు అయ్యో నేను చూడాల్సి వస్తోంది అని ఆరు తల కొట్టుకుంటూ వాళ్ళ డ్యాన్స్ని అలాగే చూస్తూ ఉంటుంది. అమర్ బాగి ఇక దగ్గర దగ్గరగా వచ్చి అలా డ్యాన్స్ చేస్తూ అదరు కొడుతూ ఉంటారు. బాగి అమర్ అలా దగ్గర దగ్గరగా వచ్చి ఇద్దరిని హక్ చేసుకుంటూ బాగిని ఎత్తుకొని తిప్పేస్తూ అమర్ డ్యాన్స్ చేస్తూ ఉంటే అరు దూరం నుంచి చూస్తూ కుళ్ళుకుంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. అలా డ్యాన్స్ పూర్తయిపోయిన తర్వాత లలిత కళలపై ఈ మాత్రం పట్టు ఉంటే సరిపోతుందా అని అమర్ అనడంతో ఆ సరే సరే అని బాగి చెప్తూ ఉంటుంది. అప్పుడే గెస్ట్లలో కూర్చొని ఉన్న ఒక ఆయన లేచి ఇంత మంచి పర్ఫార్మెన్స్ని కిస్తో పంచుకోకపోతే ఎలా, కానివ్వండి కిస్ చేయండి అని చెప్తూ ఉంటే అవునవును అని అందరూ కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు అమర్ బాగి నిలబడి ఉంటే అమర్ మోకాళ్ళ మీద కూర్చొని బాగి చేయి తీసుకుని బాగి చేతికి ముద్దు పెడతారు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. బాగి అమర్ కిందికి రాగానే సూపర్గా అదరు కొట్టేశారు, డ్యాన్స్ నా దిష్టే తగిలేలా ఉంది అని నిర్మలమ్మ అంటే మీలో ఈ యాంగిల్ కూడా ఉందని నాకు ఇప్పుడే తెలిసింది సార్ అని రాథోడైతే కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు. మిస్సమ్మ సూపర్ అని అమృత చెప్పటంతో thank you అని బాగి అంటుంది. మరి డాడ్ అంత కాకపోయినా ఏదో బాగా చేసావులే అని ఆనంద్ ఆకాష్ అంటే thank you thank you అని బాగి చెప్తుంది. ఇక అంజు పాప అయితే బుసలు కొడుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి అంజు, నోట మాట రానంత బాగా చేశానా? నా పర్ఫార్మెన్స్ అంత బాగుంది కదా, అయినా డ్యాన్స్ రాని వాళ్ళతో ఇలా మాట్లాడడం కూడా వేస్టే, డిస్కషన్ చేయటం కూడా వేస్టే అని బాగి అంటుంది. ఇక బాగి అంజు ఇద్దరు ముఖాలు పక్కకు తిప్పేసుకుంటారు. మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు బాగి మనోహరిని గమనించేసి, ఏంటి మనోహరి ఇవన్నీ చూసి నువ్వు తట్టుకోలేవు కదా, నీకు ఫ్రెండ్లీగా ఒక సజెషన్ ఇవ్వనా? ఇవన్నీ చూడలేక తట్టుకోలేవు, కానీ నువ్వు ఎంచక్క ఇంటికి వెళ్ళి పెరుగన్నం తిని బొజ్జోపో, నీ మంచి కోసమే చెప్తున్నాను, పో పో బొజ్జోపో అని బాగి చెప్పడంతో మనోహరి కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఈ లోపల అరు అక్కడికి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటే బాగి అరుని చూసేసి, అక్క మీరు కూడా వచ్చారా, ఉండండి నేను వస్తున్నా మాట్లాడతాను అని బాగి వస్తూ ఉంటే ఎక్కడికి మిస్ అమ్మ అని రాథోడ్ అంటాడు. అదిగో అక్కొచ్చింది మాట్లాడి వస్తాను అని బాగి చెప్పడంతో, సార్ ఇక్కడికి మేడంకి తెలిసిన అక్క ఎవరు సార్, ఎవరు వచ్చి ఉంటారు అని అంటే, పిల్లల్ని స్కూల్కి వదిలేయటానికి వెళ్తూ ఉంటుంది కదా, అక్కడ పరిచయమైన అక్క ఉండి ఉంటుందిలే, ఆవిడ కూడా ఈ ఫంక్షన్కి వచ్చి ఉంటుంది, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతూ ఉండొచ్చులే అని అమర్ చెప్పడంతో ఓ అదా సంగతి అని రాథోడ్ అనుకుంటూ ఇంకేమీ పట్టించుకోడు. ఇక వెంటనే బాగి, అక్క ఏంటక్క ఇక్కడికి వచ్చారు అని బాగి అనడంతో, మా ఆయన కూడా మిలిటరీ కదా అని అరు అంటుంది. అవును కదా, మీ ఆయన మిలిటరీ, మా ఆయన మిలిటరీ, పిల్లలు కూడా ఒకే స్కూల్లో చదువుతున్నారు. సరే అక్క, బావగారిని ఎప్పుడు నాకు చూపించలేదు, ఈ రోజు మాత్రం నువ్వు నాకు ఖచ్చితంగా బావగారిని చూపించాల్సిందే అక్క, చూపించక్క, పిల్లల్ని పరిచయం చెయ్యక్క, చెప్పక్క, ఎక్కడున్నారు, నువ్వు వాళ్ళతోనే వచ్చి ఉంటావు కదా, చూపించక్క అని బాగి ఒకటే అడుగుతూ ఉంటుంది. అప్పుడు అరు టెన్షన్ పడుతూ అదుగో అక్కడ ఉన్నాడని అమర్నే చూపిస్తుంది. అక్క అక్కడ ఉన్నది మా ఆయన అని బాగి చెప్తుంది. ఆ పక్కన అని అరు సైగ చేస్తుంది. అప్పుడు అమర్ వేరొకరితో మాట్లాడుతూ ఉంటే అతన్నే అరు భర్తని బాగి అనుకుంటూ ఉంటుంది. ఓ మా ఆయనతో మాట్లాడుతున్న పక్కన ఉన్న ఆయన మీ ఆయన అనమాట, సరే అక్క నాకు పరిచయం చేదు రా అక్క అని చెయ్యి పట్టుకొని లాగబోతూ ఉంటుంది. అరు చెయ్యి వెనక్కి తీసేసుకుంటుంది. ఏంటక్క పరిచయం చేయమంటే చెయ్యి కూడా ఇవ్వట్లేదు నువ్వు అని బాగి అంటే, ఆ మా ఆయన పిల్లలు పిలుస్తున్నారు అని అరు అక్కడి నుంచి పరుగులు పెడుతుంది. ఏంటక్క మీ ఆయన ఈ వైపు ఉంటే అటువైపు పరుగులు పెడుతోంది అని బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కోసారి అక్క అస్సలు అర్థం కాదు అని బాగి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అరు బయటికి వచ్చేసి, అమ్మయ్య మిస్సమ్మ దగ్గర నుంచి అయితే నేను తప్పించుకుని ఇక్కడికి వచ్చేసాను అన్నట్లు మనోహరి ఎక్కడ ఉంది, మనోహరి భర్త ఇక్కడికి వస్తారని గుప్తా గారు అంత కాన్ఫిడెంట్గా అంత నమ్మకంగా చెప్పారు కదా, అసలు అతను ఎక్కడ వచ్చాడా లేదా అని మనోహరి కోసం అరు వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే మనోహరి భర్త అయిన రణవీర్ తన మనుషులతో, లిఫ్ట్ దిగగానే అక్కడ ఉన్న ఒక వ్యక్తి, సాబ్ నేను చెప్పేది ఒక్క నిమిషం గుర్తుపెట్టుకోండి, మనం ఉదయం సిటీ అంతా వెతికి టైం వేస్ట్ చేశాము, ఇక్కడ అలా కాదు, మనోహరి కనపడగానే నేరుగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోదాము అని చెప్పటంతో ముందు నాకు కావాల్సింది లోపల సెర్చ్ చేయి అని గన్ను కావాలన్నట్లు చేత్తోనే అతను సైగతో అతనికి చెప్పేస్తాడు. అలాగే నేను సెర్చ్ చేస్తాను, నువ్వు మాత్రం వెంటనే మనోహర్ని తీసుకువెళ్ళిపోవాలి అని గుర్తుపెట్టుకో అని చెప్తాడు. అలా లోపలికి వస్తుంటే సెక్యూరిటీ గార్డ్ వాళ్ళు వాళ్ళని కూడా చెక్ చేసి లోపలికి పంపిస్తారు. అయితే మనోహరి అప్పుడే అతన్ని చూసేస్తుంది. రణ్వీర్ వచ్చాడా అని నోరు తెరుచుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతోంది, ఎక్కడ చూస్తోంది అని అప్పుడే రణ్వీర్ వైపు అరు కూడా చూస్తుంది. అంటే మనోహరి భర్త ఇతను వచ్చేసాడా, అయితే గుప్తా గారు చెప్పింది నిజమేనన్నమాట అని అరు అనుకుంటూ ఉంటే రణ్వీర్ని చూసి మనోహరి దాక్కుని ఉంటుంది. అప్పుడే రణ్వీర్ తన మనుషులతో, మనోహరి నాకు ఖచ్చితంగా కావాలి, మొత్తం వెతకండి, మనిషి మనిషిని కూడా వెతకండి అని వాళ్ళ మనుషుల్ని మొత్తం హాల్ అంతా కూడా తిప్పిస్తూ వెతికిస్తూ ఉంటాడు. అయితే మనోహరి ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అరు మనో దగ్గరికి వచ్చి, ఏయ్ ఎందుకే అతన్ని చూసి నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు, పెళ్ళయిందన్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు, అసలు ఏం చేస్తున్నావే అని మనోహరిని ప్రశ్నిస్తూ ఉంటుంది. దొంగ మొహంది ఏం అడిగినా చెప్పనే చెప్పదు అని అరు అనుకుంటూ ఉంటే అప్పుడే రణవీర్ మనిషి ఒకతను అటుగా వెళ్తూ ఉంటారు. హలో ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని అరు చూపిస్తూ ఉంటుంది. అయితే మనోహరి కింద దాక్కుని అతను వేరొక వైపు చూస్తూ ఉంటే మనోహరి అక్కడి నుంచి మెల్లగా జారుకునేస్తుంది. తర్వాత అంజలి మైక్ తీసుకొని, ఇందాక కాళ్ళు చేతులు ఊపేస్తే అదే పెద్ద డ్యాన్స్ చేసినట్లు కొంతమంది ఫీల్ అయిపోయారు, నాకు ఏమీ రాదని కూడా చెప్పారు. ఇప్పుడు నేను మా సిల్లీ సిస్టర్ బోరింగ్ బ్రదర్స్తో డ్యాన్స్ అదరగొట్టబోతున్నారు, డ్యాన్స్ అంటే ఎలా ఉంటాలో వాళ్ళకి తెలియాలి కదా అని బాగీని ఉద్దేశించి మైక్ పట్టుకొని స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటుంది. అక్క దీనికి అందుకే మైక్ ఇవ్వకూడదు, ఇది చూడు ఎలా మాట్లాడుతోందో అని ఆనంద్ ఆకాష్ అంటారు. వెళ్ళండి వెళ్ళండి అని బాగీ కూడా చెప్తుంది. నలుగురు పిల్లలు డ్యాన్స్ చేయటానికి స్టేజ్ మీద నిలబడి ఉంటారు. డీజే టిల్లు సాంగ్ పెట్టడంతో పిల్లలు డ్యాన్స్ అదరగొట్టేస్తూ ఉంటారు. ఇంకో పక్క రణవీర్ మనుషులు మనోహర్ని వెతుకుతూ ఉంటే మనోహరి కూర్చొని ముఖాన్ని కప్పి పెట్టుకొని అటు ఇటు దాక్కుంటూ ఉంటుంది. అప్పుడే అమర్ వాళ్ళ నాన్న బయటికి వస్తారు. వస్తూ వస్తూ రణవీర్ మనిషిని డాష్ ఇస్తాడు. మీరు ఆ రోజు పెళ్లిలో ఎవరో ఒక అమ్మాయి కోసం వెతుకుతున్నారు కదా, ఆ అమ్మాయి దొరికిందా అని అమర్ వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడే రణవీర్ అక్కడికి వచ్చి, దొరుకుతుంది, ఈ రోజు ఇక్కడే ఉందని మాకు తెలిసింది, ఈ రోజు నేను పట్టుకొని తీసుకువెళ్ళిపోతాను, వెతకపట్టి చాలాసేపు అయింది, అయినా కూడా కనిపించటం లేదంటే మనం వచ్చామని దానికి డౌట్ వచ్చినట్లు ఉంది, దానికి డౌట్ వస్తే ఇసుకలా జారిపోతుంది, అయినా కూడా ఈ రోజు మాత్రం పట్టుకొనే తీరుతాను, వెళ్ళి వెతకండి అని రణవీర్ అమర్ వాళ్ళ నాన్నకి చెప్పేసి వెళ్ళు వెళ్ళు అని వాళ్ళ మనుషులకి చెప్తూ ఉంటాడు.
అప్పుడే మనోహరి అటు ఇటు తిరగటం గమనించిన అమర్ వాళ్ళ నాన్న అమ్మ మనోహరి అని పిలవటంతో వెంటనే మనోహరి వాష్రూమ్కి వెళ్తున్నాను అని అక్కడి నుంచి పరుగులు పెడుతుంది. మనోహరి అన్న పిలుపు విని వెంటనే రణవీర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. మనోహరి మనోహరి అని పిలిచారు అంటే ఆయనకి మనోహరి తెలుసు అని అతను అంటూ ఉంటే అప్పుడే అతని మనిషి లేదు, అతని కోడలి పేరు కూడా మనోహరే, మేము ఆ రోజు ఒక పెళ్లికి వెతకటానికి వెళ్ళామని చెప్పాం కదా, అప్పుడు అక్కడ ఉన్నది మన మనోహరి అనుకుని వెళ్ళాము, తీరా చూస్తే అక్కడ ఉన్నది మన మనోహరి కాదు, ఆయన కోడలి పేరు కూడా మనోహరి అని అంటే నువ్వు చెక్ చేసావా, ఆ రోజు చెక్ చేసావా అని రణ్వీర్ అంటారు. ఆ కన్ఫామ్గా చెప్తున్నాను అని అతను అంటాడు. సరే అయితే వెళ్ళి మిగతా చోట్ల వెతుకు అని రణ్వీర్ అంటాడు. తర్వాత ఒక కానిస్టేబుల్ బయట వెళ్తూ వెళ్తూ రణ్వీర్ వాళ్ళ కార్ని చూసి పొద్దున ఇన్స్పెక్టర్ని షూట్ చేసిన కారు నెంబరేనే ఇది అని ఇక్కడ ఉందంటే వాళ్ళు కూడా ఇక్కడే ఈ ఫంక్షన్లో ఉండి ఉంటారు అని వెంటనే పోలీసులకి కాల్ చేస్తూ ఉంటారు. బాగి పిల్లలు సెల్ఫీలు తీసుకుంటూ ఉంటే మిస్సమ్మ నువ్వు పిల్లలు ఇంకా భోంచేయలేదు కదా, వెళ్ళి భోంచేయండి అని అమర్ చెప్తాడు.